ఓడిపోయినాక కూడా బీఆర్ఎస్ నాయకులకు బుద్ధి రావడం లేదు. నల్గొండ జిల్లాలో బీఆర్ఎస్ నాయకులకు అంతర్గత కుమ్ములాటలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. ఇంతకుముందు జగదీశ్వర్ రెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు ఎవరిని ఎదగనీయలే. ఏ ఎమ్మెల్యే అయినా తనకు నచ్చిన ఒకరిద్దరు ఎమ్మెల్యే, ఆ గాదరి కిషోరు, ఇసుక దోపిళ్ళు, ఈ సైద్ రెడ్డి, హుజూర్ నగరు, ఈ ఇద్దరు ముగ్గురిని వేసుకొని ఎగిరిన తప్ప ఏ ఎమ్మెల్యేలను కూడా కనీసం గౌరవించలేదు, వాళ్ళని కలుపుకొని పోలేదు, మొత్తం అణచివేసిండు. రెండో స్థాయి నాయకులను కూడా ఆయా నియోజకవర్గాలను ఎదగలేయలేదు. సో ఇప్పుడు ఓడిపోయినరు, ఏమన్నా బుద్ధి వస్తుందేమనుకుంటే జగదీశ్వర్ రెడ్డి బుద్ధి మారడం లేదు. ఎందుకంటే మూడోసారి తప్పపోయి గెలిచినాక నేను ఇంకా మునగానే అనుకుంటున్నాను. ఆయన మళ్ళా రాజకీయాలు మొదలుపెట్టాడు. ఇక్కడ సుఖేందర్ రెడ్డి సీనియర్ నాయకుడు ఉన్నాడు, మండలి చైర్మన్. ఆయన కొడుకు కోసం మన ఎమ్మెల్యే టికెట్ కూడా ఆశించిండు. కాకపోతే భూపాల్ రెడ్డిని తీసేద్దామయ్యా అంటే ఇక అక్కడ లాబింగ్ తోటి ఏమో గెలుస్తాడేమో పుసకొని ఎందుకు తీసేయాలని చెప్పి ప్రయోగం చేసారు, మూత పనులు ఎరగొట్టుకు. ఇప్పుడు సుఖేందర్ రెడ్డి మళ్ళా కొడుకు కోసం ప్రయత్నం చేస్తున్నాడు ఎంపీ టికెట్గా. వస్తున్నాయి కదా 1-2 నెలల ఎంపీ ఎలక్షన్లు. సో ఇప్పుడు ఏమైనా అవకాశం వస్తుందని ఆయన ప్రయత్నం చేస్తే జగదీశ్వర్ రెడ్డి మళ్ళీ 3 ఫీట్ల పుల్ల దాంట్లో వేసిండు. ఇక సుఖేందర్ రెడ్డి వద్దు, ఎవరినైనా లేపుదామని అక్కడనేమో సైద్ రెడ్డినట, హుజూర్ నగర్లో ఓడిపోయిన సైద్ రెడ్డిని ఎంపీగా తీద్దాం, ఎందుకంటే ఈ దొంగ పార్ట్నర్స్ వీళ్ళంతా, ఆయన లేపుతున్నాడు. ఇంకో దిక్కేమో భూపాల్ రెడ్డి, ఈయన ఇంకా నేను పెద్ద నాయకుడిని అనుకుంటున్నాడు. ఈయనేమంటున్నట్టు నేను కాదు కానీ తేరా చిన్నపరెడ్డి రావాలి, తేరా చిన్నపరెడ్డి అని ఆయన తోట మంతనాలు జరిగినాయట. తేరా చిన్నపరెడ్డి ఒప్పుకుండట. ఇక ఈయన హామీ ఇచ్చిండట, నాది బాధ్యత నీది గెలు. ఈయననే నల్గొండ నియోజకవర్గంలో మొత్తం 32 పనులు రాలగొట్టుకున్నాడు. ఇక తేరా చిన్నపరెడ్డిని ఎంపీగా గెలిపిస్తాడా? కానీ ఇది అట్లా సుఖేందర్ రెడ్డికి టికెట్ రాకుండా, సుఖేందర్ రెడ్డి కొడుకు టికెట్ రాకుండా అడ్డుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే మేము ఎట్లాగో గుండు కొట్టించుకున్నాం, మళ్ళీ సుఖేందర్ రెడ్డి తిన్న పచ్చగుంటే మాకెక్కడ ఇబ్బంది అవుతుంది, ఆయన నాయకునిగా ఎస్టాబ్లిష్ అవుతాడు, ఆయన మండలి చైర్మన్గా ఉన్నాడు, మళ్ళీ కొడుకు ఎంపీగా అయితే ఇక మా ఆటలు దాగమనుకొని ముందే కాలు బట్టి గుంజే పని చేస్తుంది. ఇంకా జగదీశ్వర్ రెడ్డి ఇంకొక తెలివైన పని కూడా చేస్తుండట, ఆయన స్థాయి తెలివి. సుఖేందర్ రెడ్డి పోటీ చేస్తే ఓకే కానీ కొడుకు కాదు అంటే సుఖేందర్ రెడ్డి ఎట్లా చేస్తాడు? ఇంకా 4 ఏళ్ళ ఎమ్మెల్సీ పదవి ఉంది, ఈ 4 ఏళ్ళ ఎమ్మెల్సీ పదవిని వదిలిపెట్టుకొని పోయి ఎంపీగా చేస్తాడా? ఇప్పుడు ఆయన ఉన్నది ఉన్నట్టుంటే మండలి చైర్మన్గా 4 ఏళ్ళు కొనసాగే అవకాశము ఉన్నది. ఏమైనా రాజకీయ పరిణామాలు జరిగితే చెప్పలేం కానీ సాధారణంగా 4 ఏళ్ళ ఛాన్స్ ఉంది. అది వదిలిపెట్టుకొని ఎంపీ పదవికి పోటీ చేస్తాడా? ఒకవేళ పోటీ చేసిందనుకో ఏదో ఒక రాజీనామా చేయాలి కదా, ముందైతే రాజీనామా చేయడు కదా. కాకపోతే కొడుకొద్దు, కొడుకు ఒకటే సీటు ఉండాలి మీ దాంట్లో. ఇటువంటి రాజకీయాలు చేసుకుంటూ వస్తుండే. అయితే గుత్తా సుఖేందర్ రెడ్డి మొన్న బీఆర్ఎస్ ఆఫీసులో ఈ ఓదార్పు సభలు పెట్టుకుంటున్నారు కదా రోజు నియోజకవర్గాన్ని, అట్లనే నల్గొండది కూడా పెట్టుకున్నారు. పెట్టుకొని మాట్లాడితే సుఖేందర్ రెడ్డి కొడుకు పోయిండు. అక్కడ ఏదో చర్చలైనా తను ఆశించినట్టుగా అక్కడ ఏదో మొత్తం మీద సుఖేందర్ రెడ్డి కొడుకు కూడా పోటీ చేస్తాడనే ప్రస్తావన వచ్చింది. కానీ కొంతమంది వ్యతిరేకించింది. దాంతో సుఖేందర్ రెడ్డి అలిగిపోయి ఇట్లా కూర్చున్నాడు. అలిగిపోయి ఇంట్లో కూర్చోగానే మీడియాలో గొప్ప అన్నది, సుఖేందర్ రెడ్డి congress పోవడానికి రంగం సిద్ధమవుతుందని. వెంటనే మళ్ళీ సుఖేందర్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి చెప్పిండు, చాచా నేను పోతలేని, ఇళ్ళనే ఉంటున్నా, బీఆర్ఎస్ను వదిలిపెట్టను, ఓడిపోయినప్పుడు పోటీ చేసేటోడే కొట్లాడుతూడే నాయకుడు అని ఆయన సిద్ధాంతాన్ని ఆయన చెప్పిండు. ఈ మధ్యకాలంలో ఏం జరిగిందంటే ఇక kcr ఎట్లాగూ తెర వెనక రాజకీయాలే కాబట్టి ఆ కొడుకును ktr ను ఇంటికి పంపించిండట. సుఖేందర్ రెడ్డి ఇంటికి పోయి కాళ్ళు చేతులు పట్టుకొని ఇక నువ్వు పోతే ఆయన ఇజ్జత్ పోతుంది మండలి చైర్మన్గా, ఈ ఎంపీ ఎలక్షన్ల వరకైనా ఉండు, ఇంకా కొట్లాడదాం అన్నట్టుంది. మొత్తం మీద అయితే సర్దుమణిగింది. ఈ చర్చలలో భాగంగా ఏమిటంటే అమిత్కు టికెట్ ఖాయమైంది. సుఖేందర్ రెడ్డి కూడా తెలుగు కలుడు ఏం చేసిందంటే నల్గొండ టికెట్కి మీరు పోటీ పడ్డరా, అయితే భువనగిరి అయినా సిద్ధమే, ఎక్కడి నుంచి అయితే పోటీ చేస్తామని ఈయన అన్నాడు. అంటే ఈయన పోటీ నుంచి తప్పుకుంటా అంటలేడు, నేను పోటీ చేస్తాడు మా వాడని అన్నాడు. దీంతో ఏంటంటే వీళ్ళకి అర్థమైంది ఇక ఎట్లాగ ముందుకు పోయేటట్టుందని ఇక ktr పోయి kcr మాటకి చెప్పినట్టుంది. మొత్తం మీద నల్గొండ టికెట్ ఖాయమైనట్టుగా తెలిసింది. నల్గొండ నుంచి అమిత్ పోటీ చేసే అవకాశం ఉంది. అమిత్ పోటీ చేస్తే కనుక అవతల నుంచి మోస్ట్ ప్రాబబ్లీ జానారెడ్డి కొడుకు రఘువీర్ పోటీ చేసే అవకాశం ఉంది. సో సమవయస్కులు, ఇద్దరు కొత్తోళ్ళు, ఇద్దరికీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉంది. తర్వాత మారే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ వాతావరణం కూడా కొంత నువ్వా నేనన్నట్టే ఉండే అవకాశం ఉంది. రసవత్తరంగా రాజకీయాలు నడిచే అవకాశం అయితే ఉంది.